My recharge Ayurveda business plan గురించి ఈ రోజు మనం చెప్పుకోబోతున్నాం ఫ్రెండ్స్. దీని సృష్టికర్త మేనేజింగ్ డైరెక్టర్ అశోక్ కులహరి గారు. ఇది ఒక ఇండియన్ కంపెనీ. జైపూర్ లో సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల పదిలో స్టార్ట్ చేసి ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. ఇది Ministry of Consumer Affairs registered company. సుమారు ఏడు వందల కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్న ఈ కంపెనీ ఎక్కడెక్కడ వేరే ఎక్కడెక్కడ షాపులు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఫ్రాంచైజీలు ఉన్నాయో అని ఈ చార్ట్లో పూర్తిగా ఉంది వివరంగా. జస్ట్ మీరు ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. అలాగే ఇందులో సిక్స్టీ పర్సెంట్ లేడీస్ మాత్రం సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు. అదే విధంగా మన ఇండియాలో ఎక్కడి నుంచి అయినా సరే ఆన్లైన్ ప్రోడక్ట్ బుకింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మాత్రం గమనించవచ్చు. ఇక్కడ ఒకసారి గమనించండి friends, company profiles and certifications అనమాట. మొత్తం వీళ్ళ వెబ్సైట్లు అన్ని రకాలుగా ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. ఇంక్లూడింగ్ పాన్ కార్డ్ తో సహా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి. ఇక్కడ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఫుడ్ సర్టిఫికేట్స్ అనమాట. F S S A I Food Safety Standard Authority of India, G M P certificate and W H O certificate and organic certificate, ఇంకా made in India certificate and non G M O certificate and I S O certificate, అన్ని రకాల సర్టిఫికేట్లు వీళ్ళకి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో ఏ ప్రాబ్లం లేదు, మీరు ఒకసారి గమనించవచ్చు. మనం ఈ కంపెనీలో ఎలా జాయిన్ అవ్వాలంటే ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. గూగుల్లో W W dot my recharge dot co dot in అనే వెబ్సైట్ ఓపెన్ చేసి అక్కడ మనం ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదా మన ప్లే స్టోర్లో my recharge SIM bio అనే ఒక యాప్ ఓపెన్ చేసి మనం అక్కడ ఫ్రీగా రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. మీకు ఎవరైతే ఫోన్ చేస్తారో వాళ్ళ ద్వారా వాళ్ళ ఐడి నెంబర్ తీసుకుని మీరు రిజిస్టర్ అవ్వచ్చు. ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ కంపెనీ స్లోగన్ ఏంటంటే change your shop change your life అంటే ఖచ్చితంగా షాప్ మారితే కనుక మన లైఫ్ అయితే చేంజ్ అవుతుందండి, ఇది పక్కా. షాప్ మారుతాం ఓకే, ఈ కంపెనీలో ఏముంటాయి కూడా చూద్దాం friends. Home care, beauty care, personal care, health care, agriculture సంబంధించిన అన్ని రకాల ప్రొడక్ట్స్ ఇందులో మనకి అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ప్రోడక్ట్ ఏమైనా చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ రైస్ బ్రాన్ ఒరిజినల్ ఆయిల్ ఉంది, అలాగే డిష్ వాష్ ఉంది, అండ్ ఫ్లోర్ క్లీనర్ ఉంది, అండ్ టాయిలెట్ క్లీనర్ ఉంది, సర్ఫ్ ఉంది, అండ్ లిక్విడ్ ఉంది, సర్ఫ్ లిక్విడ్ ఉంది, అండ్ చూడండి టూత్ పేస్ట్ ఉంది, రెండు రకాల టూత్ పేస్ట్లు ఉన్నాయి, బ్రష్లు ఉన్నాయి, యాంటీ డాండ్రఫ్ షాంపూ. ఇంకా ఇక్కడ ఏమైనా చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ప్రీమియం లీఫ్ టీ అనమాట, ఇది మేము వాడుతున్నాం, చాలా బాగుంది. అలాగే ఆమ్లా క్యాండీ ఉంది, అండ్ పసుపు, కారం, మసాలాలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అన్ని రకాల మసాలాలు అయితే ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకేమన్నా చూద్దాం ఫ్రెండ్స్. హెర్బల్ షాంపూ ఉంది, హెయిర్ కలర్ ఉంది, మూడు రకాల హెయిర్ ఆయిల్స్ ఉన్నాయి, and hand wash, body wash and సబ్బులు ఉన్నాయి, మూడు రకాల సబ్బులు ఉన్నాయి ఇక్కడ. ఇంకా సబ్బులు ఇంకా చాలా రకాలు ఉన్నాయి, నాలుగైదు రకాల సబ్బులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఏమన్నా చూద్దాం. ఇంకా పైన చూడండి మూడు రకాల సబ్బులు ఉన్నాయి. అలాగే face wash, scrub and makeup kit అనమాట. మేకప్ అంటే కాస్మెటిక్స్ సంబంధించిన అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇంకెక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆడవారికి సంబంధించిన అసలు కాస్మెటిక్స్ అంటే ఫేషియల్కి సంబంధించిన చాలా మంచి ప్రోడక్ట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. అలాగే మనకి బాడీ బాడీ స్ప్రేలు ఉన్నాయన్నమాట. ఎట్లా అంటే ఒక రెండేమో పాకెట్ స్ప్రేలు, రెండేమో జెంట్ అండ్ లేడీస్ స్ప్రేలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఆడవారికి సంబంధించిన అన్ని రకాల ప్రోడక్ట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను, ఇక్కడ శానిటరీ నాప్కిన్ గురించి నేను గతంలో నేను చేసిన బిజినెస్లో నేను నేర్చుకున్న సబ్జెక్ట్ ఏంటంటే ఇందులో ఒక యానిన్ స్ట్రిప్ అని ఒక స్ట్రిప్ ఉంటుందండి. ఇది ఏంటంటే లేడీ పీరియడ్ టైంలో పెయిన్ ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, ఆ పెయిన్ వచ్చినప్పుడు వీటిని యూజ్ చేసినట్లయితే కనుక ఆ యానిన్ స్ట్రిప్ అనేది దాని గుణం ఏంటంటే లోపల ఉన్న పెయిన్ అంతటిని కూడా అబ్జర్వ్ చేసుకునే గుణము ఈ యానిన్ స్ట్రిప్లో ఉంటుందని చెప్పేసి నేను నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఇది మాత్రం ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి.
ఆ దాంతో పోలిస్తే ఇందులో చాలా తక్కువ రేట్ అనమాట. అందులో పది ప్యాడ్లు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, కానీ ఇందులో ముప్పై ఆరు రూపాయలు, ఐదు ఆరు ప్యాడ్లు ముప్పై ఆరు రూపాయలు మాత్రమే, అంత తక్కువ రేట్ అనమాట ప్రోడక్ట్. సో ఇక్కడ ఇంకేమన్నా చూద్దాం ఫ్రెండ్స్. పెయిన్ బామ్ ఉంది, అలాగే రకరకాల అగరబత్తులు ఉన్నాయి. అండ్ అగ్రికల్చర్ సంబంధించిన ఎక్సలెంట్, భూమి మీద ఏ పంట వేసినా సరే అగ్రికల్చర్ సంబంధించిన ఎక్సలెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అయితే మనకి ఈ కంపెనీ ఇచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి అనమాట ఇవి, ఒకసారి మీరు పరిశీలించండి. ఇంకా ఇక్కడ మనం చూసినట్లయితే సప్లిమెంట్ విషయంలో, హెల్త్ సప్లిమెంట్ విషయంలో కాంప్రమైజ్ అయితే అవ్వలేదండి. చాలా ఎక్సలెంట్ మంచి రిజల్ట్ అయిన ప్రోడక్ట్లు ఉన్నాయి, అలాగే తక్కువ రేట్లు అనమాట. నేను బిఫోర్ చేసిన కంపెనీ కన్నా ఇక్కడ చాలా చాలా తక్కువ రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు అన్ని కూడా పరిశీలించండి రేట్లు కూడా. సో ఇందులో ఏంటంటే మాంగోల్ డ్రింక్ అనేది ఒకటి ఉంటుంది. ఈ మాంగోల్ డ్రింక్ నా జీవితంలో నాకు మంచి రిజల్ట్ ఇచ్చిందనమాట మా మా ఫ్యామిలీకి, మా ఇంట్లో ఆడవారికి. సో ఈ కంపెనీలో ఈ మాంగో డ్రింక్ మాత్రం నేను మర్చిపోనానండి, ఎందుకంటే అంత మంచి రిజల్ట్ ఉంది ఇందులో. సో ఇంకా ఏమన్నాయంటే శిలాజిత్ ఉంది, అండ్ మైతులసి ఉంది, స్టివియా డ్రాప్స్ ఉన్నాయి, ఆర్గానిక్ హనీ ఉంది. ఇంకేమైనా చూద్దాం ఫ్రెండ్స్. ఇందులో మోకాళ్ళ నొప్పులకు సంబంధించి గ్లూకోజమైన్ ఉంది, అలాగే థైరోకేర్ అని థైరాయిడ్ థైరాయిడ్ సంబంధించి ఉంది, అలాగే పీసీఓడి ప్రాబ్లం, పీసీఓఎస్ ప్రాబ్లం సంబంధించి నారీ సిస్టోకేర్ అని చెప్పేసి మంచి టాబ్లెట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మల్టీవిటమిన్స్ ఉన్నాయి. ఇక్కడ omega three six nine soft gel అని ఒక క్యాప్సూల్ ఉంది ఫ్రెండ్స్. దీని గురించి ఒక విషయం చెప్పాలి మీకు. దీన్ని మేజర్గా అవిసె గింజలతో తయారు చేస్తారు. ఇక్కడ ఒక మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి ఫ్రెండ్స్. అదేంటంటే మనిషి చనిపోయే లోపు గుండెపోటు రాకుండా ఉండాలంటే కనుక ఈ అవిసె గింజలతో తయారు చేసిన soft gel plus rice bran oil కలిపి వాడండి ఫ్రెండ్స్. ఎట్టి పరిస్థితుల్లో కూడా చనిపోయే లోపు గుండెపోటు అనేది రాదు, అంత గ్యారంటీ సప్లిమెంట్స్ అనమాట ఇవి. నేను నేర్చుకున్న సబ్జెక్ట్ అది కూడా. ఇంకా మన దాంట్లో సప్లిమెంట్స్ ఏమున్నాయంటే లేడీస్ సంబంధించిన ప్రోటీన్ పౌడర్ ఉంది, అలాగే పిల్లలకు సంబంధించిన ప్రోటీన్ పౌడర్ ఉంది, అండ్ జెంట్స్ సంబంధించిన ప్రోటీన్ పౌడర్ ఉంది, అలాగే డయాబెటీస్ వాళ్ళకి సంబంధించిన ప్రోటీన్ పౌడర్ ఉంది, అండ్ కాల్షియం టాబ్లెట్స్ ఉన్నాయి, అలోవెరా, ఆమ్లా, అర్జున, ఇవన్నీ కూడా రకరకాల సప్లిమెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి గమనించండి. ఇక్కడ ఇంకైనా సప్లిమెంట్స్ ఉన్నాయి చూద్దాం ఫ్రెండ్స్. త్రిఫుల, నోని, గిల్లోయ్, భృంగరాజ్, live two thousand, ashwagandha, Yuvateja double plus, moringa, spirulina, Gainomax, Slimex అనే రకరకాల సప్లిమెంట్స్ అనేది ఇక్కడ మనం చూడడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీళ్ళ ఎన్ని తయారు చేశారు. ఇదంతా కూడా ఐదు వేల సంవత్సరాల క్రితం నాటి ఫార్ములాను ఉపయోగించి సప్లిమెంట్ తయారు చేసిన సప్లిమెంట్స్ అండి ఇవన్నీ. ఒకసారి మీరు పరిశీలించండి. ఇక్కడ ఇంకా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రివెన్షన్ అండ్ క్యూర్ అని చెప్పి జబ్బు పడకుండానే ముందుగానే వాడుకునే విధంగా మనకి డెబ్బై రకాల డిసీజ్కి సంబంధించి ఇక్కడ సప్లిమెంట్స్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ఇక్కడ పరిశీలించండి. ఓకే, ఇదంతా బాగానే ఉంది. అసలు ట్రెడిషనల్ బిజినెస్ అంటే ఏంటి, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అంటే ఏంటి అనేది ఇక్కడ మనం ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ట్రెడిషనల్ అంటే కిరాణా షాప్, సూపర్ మార్కెట్ అండ్ బట్టల షాప్, ఇవన్నీ కూడా ట్రెడిషనల్ మోడ్లోకి వస్తాయి ఫ్రెండ్స్. అదేంటంటే ఫ్యాక్టరీ దగ్గర నలభై రూపాయలు తయారు చేసిన ఒక ఐటమ్ మన దగ్గరకు వచ్చేటప్పటికి వంద అవుతుంది. ఒకసారి లెఫ్ట్ సైడ్లో ఒకసారి చూడండి, ఈ మధ్యలో distributors and wholesalers and retailers and అడ్వర్టైజ్మెంట్లు వీళ్ళందరూ ఉంటారనమాట. ఒకసారి రైట్ సైడ్లో చూడండి, పైన ఫ్యాక్టరీ ఉంటుంది, కింద మనం ఉంటాం అనమాట. సో ఇది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ అనమాట. ఈ ప్రతిదీ కూడా ఇక్కడ ఎవరికైతే వీళ్ళు రకరకాల అమౌంట్లు పెట్టారు చూసారా, ఇదంతా కూడా మనల్ని తీసుకోమంటుంది. ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ యొక్క థాట్ ఏంటంటే మేము సొంతంగా మా యూనిట్లో తయారు చేసిన ప్రతి ప్రోడక్ట్ని కూడా మీకు డైరెక్ట్గా ఇస్తాము. మీరు మాటే మార్కెట్ కింద ఒక డిస్ట్రిబ్యూటర్ కింద ఉండి మీరు సేల్ చేసినట్లయితే కనుక మీకు ఇప్పటి వరకు అక్కడ కొనుక్కున్న వాటికి ఎప్పుడు కూడా మీకు రూపాయి అమౌంట్ రాలేదు కాబట్టి మేము ఇచ్చిన దానికి డైరెక్ట్గా మీకు పర్సంటేజ్ రూపంలో మీకు ఆదాయాన్ని పెంచుతాం, అలాగే ఆరోగ్యాన్ని ఇస్తామని చెప్పేసి మన డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో చెప్ చెప్తున్నాయి ఫ్రెండ్స్. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక్కడ ఇక్కడ ఒకసారి చూడండి, సమంత గారు అనమాట, ఒక సెలబ్రిటీ, మీకు తెలిసిందే. సో ఈవిడ ఏంటంటే మీ పేస్ట్లో ఉప్పు ఉందంటూ వస్తుంది. సో ఈవిడికి ఒక ముప్పై సెకండ్ల వీడియోకి కోటి రూపాయల నుంచి పది కోట్ల రూపాయల వరకు ఆదాయం ఇస్తుంది ఇక్కడ కోల్గేట్ కంపెనీ. సో ఇక్కడ ఒకసారి చూడండి, ఫ్యాక్టరీ నుంచి వచ్చి దగ్గర ఒక నాలుగు రూపాయలు తయారైన ఈ ప్రొడక్ట్ మన దగ్గరకు వచ్చేటప్పుడు పది రూపాయలు అవుతుంది. అంటే మధ్యలో ఎవరెవరి దగ్గర ఎంతెంత ఇన్కమ్ ఆగిపోతుంది అనేది ఒకసారి మీరు ఆలోచించండి. ఒక్క విషయం చెప్తున్నాను వినండి ఫ్రెండ్స్, నూట నలభై నాలుగు కోట్ల మన భారతీయుల భారతదేశంలో జనాభా నలభై నాలుగు కోట్ల మంది తీసేసిన వంద కోట్లు, వంద కోట్ల మంది ఒక్కొక్కళ్ళు ఒక పేస్ట్ తీసుకున్న ఒక్కొక్కరి మీద ఒక్కొక్క రూపాయి తీసినా సరే వంద కోట్ల రూపాయలు వంద కోట్లు వస్తాయి. ఈ మధ్యలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక యాభై యాభై కోట్లు పోయిందంటే కనమ యాభై కోట్లు కూడా ప్రాఫిట్ ఉంటుంది కోల్గేట్ కంపెనీకి. ఈ కోల్గేట్ కంపెనీ ఎక్కడి నుంచి వచ్చిందనేది మీరు ఒకసారి ఆలోచించండి. ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఏమంటుందంటే అదే రకమైన యాడ్ మీరు చేసుకోండి, ఆ ఆదాయాన్ని ఆ ఆరోగ్యాన్ని మీరు పొందండి అని చెప్పేసి అంటుంది. ఇది ఒకసారి మీరు గమనించాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒకసారి మన మహేష్ బాబు గారు, సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ట్రెడిషనల్ మార్కెట్ గురించి ఏ ఎలాంటి యాడ్ ఇస్తున్నారో చూడండి. వెళ్ళి ప్రోడక్ట్ వాడతారా లేదన్న విషయం పక్కన పెట్టండి ఫ్రెండ్స్. మనం ఏది నమ్ముతున్నాం అంటే ఇక్కడ మహేష్ బాబు గారిని, సమంత గారిని నమ్మి మాత్రమే ప్రోడక్ట్ కొంటున్నాం. ఇక్కడ నేనేమంటానంటే ఆర్గానిక్ గా తయారు చేసిన ప్రోడక్ట్నే వాడదాం అని చెప్పేసి నేను అంటున్నాను. విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులే ముద్దు అని చెప్పేసి నా నినాదం. మీరు ఏమంటారో ఒకసారి మీరు చెప్పండి. ఇక్కడ ఒకసారి జనరల్ షాప్కి my recharge షాప్కి ఒకసారి మనం తేడా చూద్దాం ఫ్రెండ్స్. జనరల్ షాప్లో బిల్లు ఉండదు, మన బిల్లు జిఎస్టీ బిల్లు ఉంటుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. క్వాలిటీ విషయానికి వస్తే మన క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది. అలాగే డిస్కౌంట్లు కూడా నెంబర్ వన్ డిస్కౌంట్లు ఉంటాయి, ఆఫర్లు సూపర్ ఆఫర్లు ఉంటాయి, బోనస్ చాలా రకాలుగా ఉంటాయి. నేను లాస్ట్లో చెప్తున్న విషయం. సో ఇన్కమ్ విషయానికి వస్తే కనుక మనం ఎంత కష్టపడితే అంత ఇన్కమ్ ఉంటుంది. అది లక్షల్లో అవ్వచ్చు, కోట్లలో అవ్వచ్చు, అది మాత్రం నేను చెప్పలేను. కష్టపడిన దాన్ని బట్టి మనకి ఇన్కమ్ వస్తుంది అనమాట మాత్రం నాకు బాగా తెలుసు. ఇందులో అంత సత్తా ఉందన్నమాట. సో ఇక్కడ మన ఎండి గారు అశోక్ కొల్హరి గారు ఏమంటున్నారంటే నాన్ వర్కింగ్, వర్కింగ్ అని చెప్పేసి రెండు ఆప్షన్స్ ఇచ్చారండి. నాన్ వర్కింగ్ లో four types of life time incomes ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అలాగే వర్క్ చేసుకుంటే కనుక seven types of incomes life times ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అవి ఏంటో మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. అందులో మొదటి బెనిఫిట్ వచ్చేసి మనం తీసుకున్న ప్రతి సరుకు మీద up to thirty percent discount ఇస్తుంది కంపెనీ. రెండో బెనిఫిట్ ఏంటంటే సెల్ఫ్ పర్చేస్ పర్ఫార్మెన్స్ బోనస్ అనమాట అండి. ఇక్కడ ఒకటి నుంచి ఆరు వేల బీవీ చేసినట్లయితే కనుక ఆరు నుంచి పదిహేను పర్సెంట్ మనకి బోనస్ ఇస్తుంది కంపెనీ. అంటే మనం పర్సనల్గా కొనుక్కున్న దానికి బోనస్ ఇస్తుంది కంపెనీ. ఇక్కడ ఒకసారి అర్థం చేసుకోండి మీరు. నెక్స్ట్ మూడో బెనిఫిట్ ఏంటంటే ఫ్రీ ప్రోడక్ట్. ఇది నెక్స్ట్ స్లైడ్లో చెప్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ నాలుగో బెనిఫిట్ ఏంటంటే డిజిటల్ యూజర్ సర్వీస్. ఇక్కడ చూడండి ఒకసారి, mobile recharge, D T H recharge, data calls recharge and gas cylinder booking and bus ticket booking, air ticket booking, hotel room booking and అదనపు life insurance and other insurance కూడా చేసుకోవచ్చు అనమాట అండి. ఎలక్ట్రిసిటీ బిల్ కూడా చేసుకోవచ్చు, మనీ ట్రాన్స్ఫర్ కూడా ఉందన్నమాట. సో రకరకాల యూజర్స్, డిజిటల్ యూజర్స్ అన్ని కూడా మనకి ఫోర్త్ బెనిఫిట్ బెనిఫిట్లోకి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ థర్డ్ బెనిఫిట్ వచ్చేసి ఫ్రీ ప్రోడక్ట్ అనమాట. అది ఎలాగంటే కన్సిస్టెన్సీ ఆఫర్ అనమాట. అంటే క్రమం తప్పకుండా మనం ఆరు నెలలు కనుక ప్రోడక్ట్ తీసుకున్నట్లయితే అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, ఏడు వేలు, పదివేలు ఎంత మీరు తీసుకోవచ్చు. కన్సిస్టెన్సీగా క్రమం తప్పకుండా తీసుకున్నట్లయితే కనుక ఏడో నెలలో మనకి ఫ్రీ ప్రోడక్ట్ అనేది మనకి కంపెనీ ఫ్రీగా ఇచ్చేస్తుంది అనమాట. సో ఈ విషయాన్ని మాత్రం మీరు గమనించండి. ఇలాగే ఈ రకంగా మనకి ఫోర్ టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ మనకి ఫస్ట్ మనకి వర్క్ చేయకపోయినా వస్తాయి అనమాట అండి. ఇది ఒకసారి మీరు గమనించండి ఒకసారి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, మనకి పర్ఫార్మెన్స్ బోనస్ మంత్లీ పేఅవుట్ అని చెప్పి పేఅవుట్ సైకిల్ అని చెప్పేసి నెలలో ఐదు సార్లు మనకు పేఅవుట్ వస్తుంది. ప్రతిదీ కూడా ఇదంతా కూడా ఈ వ్యాలెట్లోకే వస్తుంది, డైరెక్ట్గా మన అకౌంట్కి అయితే రాదు. ఒకసారి మీరు గమనించండి. ఇదేంటంటే ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు ఏడుని మనకి పేఅవుట్ పడుతుంది, ఏడు నుంచి పన్నెండు వరకు పదమూడుని, పదమూడు నుంచి పద్దెనిమిది వరకు పంతొమ్మిదిని, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇరవై ఐదుని, ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడు వరకు నెక్స్ట్ మంత్ థర్డ్ థర్డ్ మాత్రం మనకి పేఅవుట్ అనేది ప్రతి వారం వారం కూడా ఈ వ్యాలెట్లో అలాగే స్టోరేజ్ అయి ఉంటుంది. సో ప్రతి నెల కూడా మనకి పేఅవుట్ అసలు పేఅవుట్ వచ్చేటప్పటికి నెలకి మనకి మూడో తారీఖుకి మే మేజర్ పేఅవుట్ వస్తుంది అనమాట అండి. ఇది ఒకసారి మీరు గమనించండి. ఓకే, నెక్స్ట్ వర్క్ చేస్తే సెవెన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఏ రకంగా ఇస్తుంది అనేది ఇక్కడ మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి గమనించండి, డ్రీమ్ అన్లిమిటెడ్ ప్లాన్ అని చెప్పి సెవెన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ ఇస్తుందండి. అది ఫస్ట్ వచ్చి టీమ్ పర్ఫార్మెన్స్ బోనస్, రెండు silver royalty bonus, leadership royalty bonus, travel fund, car fund, house fund, brand ambassador bonus అని ఏడు రకాల ఇన్కమ్స్ అయితే మనకి ఇస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్రీ బిజినెస్ ఆపర్చునిటీ అని చెప్పేసి monthly six hundred B V requirement అడుగుతుంది అనమాట. అంటే ఒక నెలకు వచ్చి మనకు మనకి ఆరు వందల బీవీ కనుక మనం ప్రోడక్ట్ కొనుక్కున్నట్లయితే కనుక ఈ టై ఈ రకమైన ఇన్కమ్స్ అన్ని కూడా మనకి ఇస్తానంటుంది. అది ఏ విధంగా ఉన్నాయని చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సిక్స్ హండ్రెడ్ బీవీ ప్రోడక్ట్లు అనమాట. ఇవన్నీ తీసుకున్నట్లయితే కనుక ఎంఆర్పి మనకి రెండు వేల అరవై నాలుగు రూపాయలు అవుతుంది. సో మనకి డిస్ట్రిబ్యూటర్ మనకు ఒక ఐడి తీసుకున్న తర్వాత మనం డిస్ట్రిబ్యూటర్ అవుతాం కాబట్టి డిస్ట్రిబ్యూటర్ ప్రైస్లో మనకు వచ్చేటప్పటికి పదిహేను వందల అరవై ఏడు రూపాయలు. అంటే ఇక్కడ టోటల్గా B V six hundred B V complete అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ చూసినట్లయితే సిక్స్ హండ్రెడ్ బీవీ ప్రోడక్ట్ అనమాట. ఇది కూడా ఇవన్నీ తీసుకున్నట్లయితే పద్దెనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు అనమాట అండి. ఇక్కడ మనకు వచ్చి డీపీ ప్రైస్ ఏంటంటే పదమూడు వందల అరవై రూపాయలు. అంటే ఇక్కడ కూడా సిక్స్ హండ్రెడ్ బీవీ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇవన్నీ కాదు, నాకు ఇంకా తక్కువలోనే బిజినెస్ చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక న్యూట్రిషన్ హెల్త్ డ్రింక్ అనమాట అండి. ఇది మాంగోల్ అని చెప్పేసి ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు ఎంఆర్పి. ఒక మన డీపీకి వచ్చేటప్పటికి ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అనమాట. ఇక్కడ కూడా సిక్స్ హండ్రెడ్ బీవీ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ మాత్రం ఒక విషయం దీని గురించి చెప్పాలి ఫ్రెండ్స్, ఇదే నా లైఫ్ స్టైల్ మార్చింది అనమాట ఈ మాంగోల్ డ్రింక్ అనమాట. అలోవెరా, ఆమ్లా, కోకం, noni and green tea extract and jeera extract and grape seeds తో తయారు చేసిన ఒక మాంగోల్ జ్యూస్ అనమాట అండి. ఇది న్యూట్రిషన్ హెల్త్ డ్రింక్ అనమాట. ఎక్సలెంట్ రిజల్ట్ అనమాట అండి. దీని గురించి నేను ఒక వీడియో చేశాను, దాని డిస్క్రిప్షన్ లో పెడతాను, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. దీన్ని తీసుకున్నా సరే మనకి సిక్స్ హండ్రెడ్ బీవీ కంప్లీట్ అయిపోతుంది. ఈ రకంగా మనం సిక్స్ హండ్రెడ్ బీవీతో మనం బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనం పర్చేజ్ చేసుకున్న తర్వాత మనం వాడుకుని మనకు మనకు నచ్చితే కనుక ఒక ఆరుగురికి రిఫర్ చేసుకుందాం. ఆ రిఫరల్ చేసుకున్నప్పుడు ఫస్ట్ స్టెప్ లో చూడండి, each one person six hundred B V ఖచ్చితంగా చేసుకోవాలి కాబట్టి వాళ్ళు ఒక్కొక్కరు సిక్స్ హండ్రెడ్ బీవీ చేసినా సరే మనకు టోటల్ బీవీ వచ్చి మూడు వేల ఆరు వందల బీవీ అవుతుందండి. అంటే మనకు ఫస్ట్ పేమెంట్ వచ్చేసి మూడు వందల తొంభై రూపాయలు అవుతుంది. ఇక్కడ ఒకసారి మీరు గమనించండి. నెక్స్ట్ సెకండ్ స్టెప్ లో మనం ఎలాగైతే సిక్స్ మెంబర్స్ని డూప్లికేట్ చేసుకున్నామో వాళ్ళు మన కింద వాళ్ళు కూడా అలాగే సేమ్ పర్సన్స్ని డూప్లికేట్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు సిక్స్ హండ్రెడ్ బీవీ ఒక్కొక్కరు సిక్స్ హండ్రెడ్ బీవీ చేసినా కానీ టోటల్ బీవీ వచ్చి ఇరవై ఐదు వేల రెండు వందల బీవీ అవుతుందండి. సో అప్పుడు మన పేమెంట్ వచ్చి మన పర్ఫార్మెన్స్ బోనస్ మొత్తం రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు రూపాయలు అవుతుంది. ఒకసారి చూడండి. నెక్స్ట్ థర్డ్ మంత్ లో అంటే స్టెప్ త్రీలో ఈచ్ వన్ పర్సన్ సేమ్ మనకులాగే డూప్లికేట్ చేసుకున్నట్లయితే కనుక మనలాగే సిక్స్ హండ్రెడ్ బీవీ చేసినట్లయితే కనుక టోటల్ టోటల్ బీవీ వచ్చేసి లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల బీవీ అవుతుందండి. సో అప్పుడు మన payout performance bonus payout వచ్చి పదిహేడు వేల ఇరవై ఎనిమిది రూపాయలు వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి గమనించండి ఇక్కడ. నెక్స్ట్ ఫోర్త్ స్టెప్ అండి, అంటే ఫోర్త్ మంత్ చూసుకున్నట్లయితే కనుక మనలాగే మన కింద వాళ్ళు కూడా డూప్లికేట్ చేసుకుంటారు కాబట్టి సిక్స్ హండ్రెడ్ బీవీతో ఓన్లీ సిక్స్ హండ్రెడ్ బీవీ గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ. టోటల్ బీవీ వచ్చి తొమ్మిది లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల బీవీ అవుతుందండి. సో మనకు వచ్చే పర్ఫార్మెన్స్ బోనస్ మొత్తం టోటల్గా వచ్చి లక్ష రెండు వేల నూట అరవై ఎనిమిది రూపాయలు వస్తుంది. ఒకసారి మీరు ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్. ఒక విషయం చెప్తున్నాను, ఇక్కడ కేవలం సిక్స్ హండ్రెడ్ బీవీ మాత్రమే చెప్తున్నాను. సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ బీవీలో ఒక ఫోర్ స్టెప్స్ వరకు మనం కష్టపడినట్లయితే పర్ మంత్ వచ్చి మనకు వన్ ల్యాక్ ఖచ్చితంగా తీసుకుంటాం. ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్తున్నాను మీకు, రెండు వేల ఎనిమిది నుంచి కూడా నేను డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ఉన్నాను ఫ్రెండ్స్. నేను ఎక్కడా కూడా ఇలాంటి ప్లాన్ వినలేదు, ఇలాంటి తక్కువ రేట్లో ఉన్న ఆర్గానిక్ ప్రోడక్ట్ని చూడలేదు. సో ఇది మన దక్షిణ భారతదేశంలో మొదటిసారిగా వచ్చింది కాబట్టి దయచేసి అందరికీ చెప్తున్నాను, డైరెక్ట్ సెల్లింగ్లో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఇందులో ఆదాయాన్ని సంపాదించుకోండి. ఆర్గానిక్ ఆయుర్వేదంతో తయారు చేసిన ఈ ప్రోడక్ట్ అన్నింటిని కూడా వాడుకుంటూ ఆదాయాన్ని అట్ the same time ఆరోగ్యాన్ని కూడా మనం నిలుపుకోవాలని నా కోరికండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి గమనించండి, మనం సిక్స్ హండ్రెడ్ బీవీ చేసుకుంటూ మన గ్రూప్ మొత్తం అంతా కూడా ఆన్లైన్లో కూడా each one person two lakhs business volume పాయింట్లు చేసినట్లయితే కనుక మనకు వచ్చే ఇన్కమ్ ఒకసారి చూడండి. ఫస్ట్ ఇద్దరి మీద కూడా టెన్ పర్సెంట్ మ్యాచింగ్ బోనస్ ఇస్తుంది. థర్డ్ పర్సన్ మీదకి వచ్చేటప్పటికి ట్వెల్వ్ పర్సెంట్, ఫోర్త్ పర్సెంట్కి వచ్చేటప్పుడు ఫోర్టీన్ పర్సెంట్, ఫిఫ్త్ పర్సెంట్కి వచ్చేటప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్, అక్కడి నుంచి ఎంతమంది అయినా సరే ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తుంది కంపెనీ. సో టోటల్గా each one person two lakhs business చేసినా సరే మన పేఅవుట్ వచ్చి పర్ మంత్కి వచ్చి అక్షరాల లక్ష ముప్పై రెండు వేలు వస్తుంది. ఇక్కడ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చార్ట్ మాత్రం చాలా ఇంపార్టెంట్ చార్ట్ ఫ్రెండ్స్. ఇది ఏంటంటే చూడండి ఒకసారి, పైన two lakhs, one lakh and three lakh, four lakh, five lakh, six lakh అని చేసేసి చెప్పేసి వాళ్ళ బిజినెస్ వాల్యూమ్ చేశారు కదా. సో కింద లెవెల్కి వచ్చేటప్పుడు చూడండి ఒకసారి, తక్కువ ఉన్న వాళ్ళని చివరికి తీసుకెళ్లి ఫిఫ్టీన్ పర్సెంట్ లో తీసుకెళ్లి ఎక్కువ ఉన్న వాళ్ళని మనకి మ్యాచింగ్ టెన్ పర్సెంట్ లో తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి మీరు చార్ట్ సరిగ్గా క్లీన్ గా అర్థం చేసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఫస్ట్ పర్సన్ ఎయిట్ ల్యాక్స్ చేశారు B V, second person six lakhs B V చేశారు వాళ్ళ గ్రూప్ మొత్తం మీద. సో ఇద్దరి మీద టెన్ పర్సెంట్ తీసేసినా సరే చూడండి next month carry forward two lakhs carry forward తీసుకెళ్ళింది. అంటే ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే మన గ్రూప్ మీద మనం కష్టపడిన బీవీ ఎప్పుడు కూడా కొలాప్స్ అవ్వకుండా క్యాలిక్యులేషన్ లో అసలు డిలీట్ అవ్వకుండా నీట్ గా అంటే carry forward next month carry forward తీసుకెళ్ళడం అనేది ఇట్లాంటి బిజినెస్ నేను ఎప్పుడు చూడలేదని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి కూడా ఇది నెంబర్ వన్ బిజినెస్ అనమాట అండి. ఒకసారి మీరు గమనించండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న సెవెన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ లో ఓన్లీ టీమ్ పర్ఫార్మెన్స్ బోనస్ మాత్రమే చెప్పుకున్నాం. తర్వాత ఇంకా ఆరు లెవెల్ ఉన్నాయి, అవి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం friends. Next seven types of income లో మనకు వచ్చే royalty income, silver direct royalty income అంటండి. అయితే ఇది ఫోర్ పర్సెంట్ ఇస్తుంది కంపెనీ మనకి. సో ఇక్కడ ఏంటంటే మొత్తం మనకు గ్రూప్ మొత్తం మీద కూడా మన టోటల్ మొత్తం గ్రూప్ మీద తొంభై తొమ్మిది వేల బీవీ చేయాలండి. అంటే అది ఎలాగంటే ఒక విషయం చెప్తున్నాను, తొంభై తొమ్మిది వేల బీవీ ఎలా చేయాలంటే మీరు ఈ నెలలో జాయిన్ అయ్యారు, ఒక నాలుగు మూడు నెలలు మీరు మీ గ్రూప్ మొత్తం మీద మీరు బిజినెస్ చేసుకుంటూ వెళ్తున్నారు. తొంభై తొమ్మిది వేల బీవీ అవ్వాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెబ్బై వేల బీవీ అనుకో అయింది అనుకోండి, ఇంకా మనకి ముప్పై ముప్పై వేల బీవీ కావాలి. అంటే ఆ నెలలో పర్ఫెక్ట్ గా అదే నెలలో మనకి ముప్పై మూడు వేల ఏడు వందల యాభై బీవీ వచ్చినట్లయితే కనుక మనకి సిల్వర్ రాయల్టీ ఎలిజిబిలిటీ అనేది వస్తుందండి ఫోర్ పర్సెంట్. దీని గురించి నేను బిజినెస్ ప్లాన్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్, దాన్ని దాని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి దాన్ని కూడా గమనించండి, అదే అర్థమవుతుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి లీడర్షిప్ రాయల్టీ బాండ్స్ అండి. ఇది లెవెన్ పర్సెంట్ ఇస్తుంది కంపెనీ మనకి. మన కింద ఒక్కళ్ళైనా సరే సిల్వర్ అయితే కనుక మనం గోల్డ్ అవుతాం. తర్వాత ఇద్దరు అయితే కనుక ఇద్దరు సిల్వర్ అయితే కనుక సఫైర్ అవుతాం. అలాగే మూడో వ్యక్తి కూడా సిల్వర్ అయ్యారంటే మన గ్రూప్లో ఎమరాల్డ్ అవుతాం. అట్లా నాలుగో వ్యక్తి కూడా సిల్వర్ అయ్యారంటే మనకి డైమండ్ డైరెక్ట్ అని చెప్పేసి ఇట్లా మనకు ఒక రకమైన సిల్వర్ రాయల్టీ బాండ్స్ అన్ని వస్తూ ఉంటాయండి. ఇదంతా కూడా లెవెన్ పర్సెంట్లో ఉంటుంది. సో దాని తర్వాత మనం పక్కన చూడండి, గోల్డ్ డైరెక్టర్ అయిన తర్వాత మనం ఉన్న మిగిలిన ఐదుగురి మీద కూడా మనం సిక్స్ హండ్రెడ్ బీవీ చేసుకుంటూ ఇరవై తొమ్మిది వేల ఏడు వందల బీవీ చేసినట్లయితే కనుక అప్పుడు మనం గోల్డ్ లెవెల్ గోల్డ్ లెవెల్ని ఎలిజిబుల్ అవుతాం. అప్పుడు మనకి కార్ ఫండ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ట్రావెల్ ఫండ్ అండి. ఇది కంపెనీ టర్న్ ఓవర్ నుంచి త్రీ పర్సెంట్ మనకి బోనస్ కింద ఇస్తుంది. అలాగే తర్వాత కార్ ఫండ్ అండి, ఇది కూడా మనకి కంపెనీ టర్న్ ఓవర్ నుంచి త్రీ పర్సెంట్ ఇస్తుంది. ఇక్కడ కార్ ఫండ్ ఎలాగ వస్తుందంటే కనీసం మన కింద ముగ్గురైనా సరే సిల్వర్ అవ్వాలి. ఆ తర్వాత మన సైడ్ ఉన్న ఉన్న ముగ్గురు దగ్గర నుంచి కూడా పదహారు వేల రెండు వందలకు బీవీ చేసినట్లయితే మనం కార్కి ఎలిజిబుల్ అవుతాం. అట్ the same time దీన్ని ఇదే మెయింటెనెన్స్ త్రీ మంత్స్ కనుక మెయింటెనెన్స్ చేసినట్లయితే కనుక మనకు కార్ ఫండ్ వచ్చి పర్ మంత్కి వచ్చి ఎయిటీ థౌసండ్ పడుతుంది పడుతుందండి. ఒకసారి మీరు ఇక్కడ గమనించాలి. నెక్స్ట్ వచ్చి హౌస్ ఫండ్ అండి. కంపెనీ టర్న్ ఓవర్ నుంచి రెండు టూ పర్సెంట్ ఇస్తుంది. అట్ the same time మన కింద ఆరుగురు కూడా సిల్వర్ అయిపోయి ఉండాలి. దీన్నే కనుక మనం మూడు నెలలు మెయింటెనెన్స్ చేసినట్లయితే కనుక పర్ మంత్కి వచ్చి వన్ ల్యాక్ మనకి హౌస్ ఫండ్ అనేది మనకు రిలీజ్ అవుతుంది. ఫైనల్గా వచ్చేసి బ్రాండ్ అంబాసిడర్ బోనస్ అండి. కంపెనీ టర్న్ ఓవర్ మీద వన్ పర్సెంట్ ఇస్తుంది. ఫ్రెండ్స్, టోటల్గా మనకు వచ్చి ఇన్కమ్లు ఎన్ని ఎన్ని రకాలు ఉంటాయంటే సెల్ఫ్ పర్ఫార్మెన్స్ బోనస్ ఉంటుంది, అంటే టీమ్ బిల్డింగ్ బోనస్ ఉంటుంది, అలాగే రాయల్టీ ఇన్కమ్ బోనస్ ఉంటుంది. అట్ the same time మనం ఫ్రాంచైజ్ తీసుకున్నట్లయితే కనుక ఈ ఈ ప్రోడక్ట్ అంతా సేల్ చేసినందుకు ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఇస్తుంది కంపెనీ. ఇన్ని రకాల ఇన్ని రకాల బెనిఫిట్స్ అన్ని కూడా ఈ కంపెనీలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి చూడండి, టూ టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి మనకి. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ninety percent peoples single work మీద అంటే యాక్టివ్ ఇన్కమ్ మీదే పనిచేస్తారు. తెలివైన వాళ్ళు మాత్రమే ప్యాసివ్ ఇన్కమ్ గురించి వెతుక్కుంటారు ఫ్రెండ్స్. అందులో టెన్ పర్సెంట్ పీపుల్ మాత్రమే ఉంటారంట. ఒకసారి మీరు ఇది చూడండి, ఒకసారి చార్ట్ క్లియర్గా అర్థమవుతుంది మీకు. ఇందులో మొత్తం ఒకసారి సబ్జెక్ట్ చదవండి, చదివిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఈ చార్ట్ కూడా ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ చార్ట్ సరిగ్గా గమనించండి friends. Direct selling industry opportunity in India పైన చూడండి, ఎన్ని అవకాశాలు ఉన్నాయంటే అన్ని అవకాశాలు ఉన్నాయంటే ఎవరు కూడా డైరెక్ట్ సెల్లింగ్ గురించి పట్టించుకోవట్లేదు. అక్కడే ప్యాసివ్ ఇన్కమ్ ఉంది. కింద ఒకసారి చూడండి, job opportunity in India. Opportunity జాబులు అసలు ఏమున్నాయో కూడా తెలియదు, కానీ జాబ్ గురించి ఓ పరితపించిపోతూ ఉంటారు. ఇది మీరు నమ్మినా నిజమే, నమ్మకపోయినా నిజమే ఫ్రెండ్స్. ఇందులో ఏమీ ఇన్వెస్ట్మెంట్ పెట్టేది ఏం లేదండి, జస్ట్ టైం పెట్టండి చాలు. ఎంత మార్నింగ్ టూ టూ అవర్స్ పెట్టండి, ఈవినింగ్ టూ అవర్స్ పెట్టండి చాలు. సో మనకి ఇన్కమ్ అనేది ఒక రేంజ్లో వస్తుందన్నమాట. దీన్ని మాత్రం నమ్మాలి మీరు. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మన కంపెనీ మనకి ఇస్తున్న అద్భుతమైన అవకాశం ఏంటంటే సిక్స్ జనరేషన్ ప్లాన్ అనమాట మన కంపెనీ ప్లాన్. సో ఒకసారి మీరు గమనించండి, ఇక్కడ వీళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు, కానీ వీళ్ళిద్దరూ కూడా భూమి మీద లేరు. వీళ్ళు గతంలో డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ లో పనిచేసిన వాళ్ళు అనమాట అండి. ఇతని పేరు చందన్ పాటిల్ అనమాట, ఇతని పేరు సుదర్శన్ మహంతి. సో వీళ్ళు చూడండి, వీళ్ళ ఇన్కమ్ చూడండి, వీళ్ళు ఒకతను క్రౌన్ డైరెక్టర్, ఒకతను బ్రాండ్ అంబాసిడర్ డైరెక్టర్ అనమాట. వీళ్ళు బ్రతుకున్నప్పుడు వీళ్ళ ఇన్కమ్, వీళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళ ఇన్కమ్ ఇన్కమ్ ఏ విధంగా ఉందనేది కింద క్లియర్గా ఉంది చూడండి ఒకసారి. నేను చెప్పేది ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో మాత్రమే జనరేషన్ ప్లాన్ ఉంటుంది, జాబ్లో ఉండదు.
జాబు తాత్కాలికం మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మనం సంపాదించవలసింది సైడ్ ఇన్కమ్ కాబట్టి దాన్ని ప్యాసివ్ ఇన్కమ్ చేసుకుంటాం అనేది చాలా మంచిదని చెప్పేసి నేను చెప్తు చెప్తున్నాను. సో ఈ వీడియో మీరు చూస్తున్నారు కాబట్టి ఈ వీడియో తప్పకుండా అందరూ లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మనలాంటి వాళ్ళకి, నాలాంటి మధ్యతరగతి కుటుంబీకులు చాలా మందికి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది మన my recharge Ayurveda company plan అండి. ఇదే ప్లాన్ మీరు నేర్చుకుని సక్సెస్ అవ్వాలంటే కనుక ఖచ్చితంగా మాతో పాటు ఒక సిక్స్ టు వన్ ఇయర్ పాటు మాతో జర్నీ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కొడతారు. అలాగే పైన కాంటాక్ట్ నెంబర్ ఉందండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. జై హింద్.